ఒక ఊరిలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. రాము చురుకైనవాడు, కాని జంతువులను రెచ్చగొట్టడం, వేధించడం అతనికి అలవాటుగా మారింది. కుక్కలను తరుమడం, పక్షులను రాళ్లతో కొట్టడం, పిల్లులను భయపెట్టడం అతనికి సరదాగా అనిపించేది. ఒకరోజు మధ్యాహ్నం రాము ఒక చెట్టు కొమ్మపై కూర్చుని ఉన్న చిలుకను చూశాడు. దానిని కొట్టాలని రాళ్లను తీసుకున్నాడు. ఆ సమయంలో సీతారాం అనే వృద్ధుడు అక్కడ చూశాడు. సీతారాం రామును ఆపుతూ, రాము, ఆ చిలుకను ఎందుకు బాధ పెడుతున్నావు? అది నీకు ఏమి చేసింది అని అడిగాడు. రాము నిర్లక్ష్యంగా, ఇది సరదా కోసం. ఇది కేవలం పక్షి మాత్రమే అని అన్నాడు. సీతారాం నవ్వుతూ, రా రాము, నీకు ఒకటి చూపిస్తాను అని చెప్పాడు. అతను రామును పొలానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక రైతు పక్షులకు గింజలు వేస్తూ కనిపించాడు. పక్షులు సంతోషంగా కూజిస్తున్నాయి. ఈ రైతు పక్షులకు ఎంత ప్రేమగా సహాయం చేస్తున్నాడో చూడు అని సీతారాం అన్నాడు. తరువాత వారు గ్రామంలోని ఆలయానికి వెళ్లారు. అక్కడ ఒక ముసలి అమ్మాయి రోడ్డుపై ఉండే కుక్కలకు ఆహారం పెడుతూ ఉంది. ఆ కుక్కలు ఆనందంగా తన వైపు చూసి తోకలు ఊపుతున్నాయి. చివరగా సీతారాం ఒక చెట్టు వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ ఒక గూటి చెట్టు నుంచి కింద పడిపోయింది. కొంతమంది గ్రామస్తులు ఆ గూటిని జాగ్రత్తగా తీసుకుని తిరిగి చెట్టుపై ఉంచారు, పక్షి పిల్లలు సురక్షితంగా ఉంటారని. సీతారాం రామును చూసి, జంతువులు మన భాష మాట్లాడలేవు, కాని మనలాగే ప్రేమను, బాధను అనుభవిస్తాయి. మనం వాటిని ప్రేమగా చూస్తే అవి మనపై విశ్వాసం పెంచుకుని ప్రపంచాన్ని మరింత ఆనందకరంగా మార్చుతాయి అని అన్నాడు. రాము తన తప్పును గ్రహించి చాలా సిగ్గుపడ్డాడు. అప్పటి నుండి అతను జంతువుల పట్ల దయగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతను వీధి కుక్కలకు ఆహారం పెట్టడం మొదలుపెట్టాడు, పక్షులకు గూళ్లు కట్టడంలో సహాయం చేశాడు, ఓ గాయపడిన పిల్లిని కాపాడాడు. కాలక్రమేణా రాము ఊరిలో అందరి నుండి మంచి పేరును సంపాదించాడు. జంతువులు కూడా అతనిపై విశ్వాసంతో ప్రేమ చూపించాయి.